Lucky Channel వీక్షకులందరికీ నా హృదయపూర్వక శుభాభివందనములండి. ఈరోజు దేవుని వాగ్దానము నిర్గమకాండంలో పద్నాలుగవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనములు. మా జోలికి రావద్దు, ఐగుప్తీయులకు దాసుల మగుదుమని ఐగుప్తులో మేము నీతో చెప్పిన మాట ఇదే గదా. మేము ఈ అరణ్యమందు చచ్చుట కంటే ఐగుప్తీయులకు దాసుల మగుటయే మేలని చెప్పిరి. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగచేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడునూ చూడరు. ఆమేన్. ఈరోజు మనకు ఏదైనా ఒక సహాయం కావాలి అంటే ఈ ప్రపంచంలో, ఈ లోకంలో మనకున్న బలగాల వల్ల, ధనం వల్ల, జ్ఞానం వల్ల ఎన్నైనా జరి చేసుకోవచ్చు. కానీ దేవుని వలన జరిగే కార్యాలు మాత్రం చరిత్రని సృష్టిస్తాయి మిత్రమా. నువ్వు ధైర్యంగా ఉండు. ఇజ్రాయేలీయులు ఊరక నిలుచుండి చూసి కార్యం చూసి రక్షణ పొందినట్లుగా ఈరోజు నీతో కూడా దేవుడు మాట్లాడుతున్న మాట, ఊరక నిలుచుండి చూడు, దేవుడు నీ పట్ల చేసే కార్యం. ఆమేన్. ఈ వాగ్దానము నమ్మి విశ్వసిస్తున్న నీ ఆత్మకు దేవుని కృప తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.